METRO UDAYAM న్యూస్కి స్వాగతం. పటాన్చెరు పట్టణం శాంతినగర్లో ఉన్న పుట్టపర్తి సాయిబాబా మందిరంలో సత్యసాయి సేవా సమితి అధ్యక్షులు రామరెడ్డి, కన్వీనర్ రామకృష్ణారెడ్డి, పెద్దలు శ్రీరామచంద్రమూర్తి సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా పూజలు నిర్వహించారు.
ఇక్కడ రమ్మని, ఇక్కడ రమ్మని.
గురు పౌర్ణమి రోజు ప్రోగ్రామ్ కొత్త వాళ్ళకి చెప్తున్నాను, కొత్త వాళ్ళకి చెప్తున్నాను.
ఆమె ఆగమాగం వచ్చింది. నేను యాక్చువల్గా సాయి కట్టుకుంటాం అనుకుంటున్నాను, పడిపోయినా. ఆడ కట్టి పడ్డదట, గట్టిగా దెబ్బ తగిలిందట.
ఎక్కడ?
మా ఇంటి దగ్గర కాళ్ళు బాగా నొప్పి.
స్వామివారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా రేపు నవంబర్ 23 తారీఖున స్వామివారి 100వ బర్త్డే ఘనంగా జరుగుతుంది ప్రపంచం అంతాను. అందులో భాగంగా ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా మన సత్యసాయి పటాన్చెరు మందిరంలో భజనలు ప్రత్యేక నగర సంకీర్తనలు మొదలయ్యాయి. ఈ రోజు నుండి మొదలయ్యాయి కాబట్టి యావన మంది భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతిరోజు ప్రతి గృహంలో కూడా ప్రత్యేకంగా భజనలు జరుగుతాయి. అలాగే సోమవారం నవంబర్ 23 తారీఖున ఘనంగా ఇక్కడ మరింత వేడుకలు చాలా, చాలా బాగా జరుగుతాయి. కాబట్టి భక్తులందరికీ, పటాన్చెరులో వాళ్ళందరికీ కూడా యావన మంది రోజు ఈ మందిరానికి విచ్చేసి ఇంటింటా కూడా భజన, స్వామి యొక్క నామ భగవన్నామాన్ని ఇంటింటా పెట్టాలన్న దీంతో ఈ గురు పౌర్ణమి నుండి అందరింటిలో కూడా భజన మొదలుపెట్టడం జరిగింది. ఎవరైనా ఉంటే అవకాశం ఉన్న వాళ్ళు పేర్లు మా కన్వీనర్ గారి పేర్లు ఇవ్వచ్చు. ఇచ్చి చక్కగా భగవన్నామాన్ని ఇంటింటా పెట్టుకోవాలని కోరుతున్నాం. సాయిరామ్.
శ్రీ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహాశీస్సులతో ఈరోజు గురు పౌర్ణమి పండుగ శుభ సందర్భంగా ఉదయం వేకువజామున మహానగర సంకీర్తన అనంతరం ఈరోజే వేద రుద్రపారాయణం కూడా నిర్వహించడం జరిగింది. 41 రోజుల పాటు ఈ రుద్రపారాయణం ఉంటుంది. అలాగే సామూహిక శ్రీ సత్యసాయి వ్రతాలు, మహా నారాయణ సేవ, అలాగే సాయంకాలం మన ప్రత్యేక భజన, అలాగే పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్, గురు సందేశం ఇవి కూడా ఉంటాయి. కనుక పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి దివ్య అనుగ్రహాశీస్సులు నిండుగా మెండుగా చల్లగా ఉంటాయి, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి సాయిరాం.